సైనికురాలుగా పనిచేయగలుగుతుంది. అంటే అనేక మార్పులు వచ్చాయి. ఇవన్నీ మీరు ఇప్పుడు ఈ సోషల్ మీడియా యుగంలో మేము చెప్పాల్సిన అవసరం లేదు, అన్ని విషయాలు మీకు తెలుసు. అయినప్పటికీ ఈరోజు మాకు ఆ కార్యక్రమం ఉంది కాబట్టి దాన్ని ఉద్దేశించి మేము నాలుగు విషయాలు మీకు చెప్పాలి. కాబట్టి మీరు దేంట్లోనూ తక్కువ కాదమ్మా. ముఖ్యంగా మీరు ఎవరో మనల్ని గౌరవించాలి అనే భావాన్ని తీసేయండి. మీ పని మీరు ఎప్పుడైతే సక్సెస్ అవుతారో ఆటోమేటిక్గా ఎదుటి వ్యక్తి మనం అడగకుండానే గౌరవాన్ని మనకి ఇస్తారు. ఎందుకనంటే మన సక్సెస్ మాట్లాడాలి తప్ప మనం కాదు మాట్లాడాల్సింది. ఎప్పుడైతే మీరు మీ అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారో ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరు గౌరవించి తీరుతారు. అదే తల్లిదండ్రులను గౌరవించండి. మీరు పెద్ద అయ్యాక ఆ తల్లిదండ్రులకి ఇబ్బంది కలగకుండా చూసుకోండి. అనాథాశ్రమాల్లో విడిచిపెట్టేయకండి. ఏమా సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి మళ్ళీ మనం ఎప్పుడైనా కలిసినప్పుడు అనేక విషయాలు మాట్లాడుకుందాం. హరిశంకర్ గారు మాట్లాడుతున్నారు. ఈ సమావేశాన్ని ఉద్దేశించి గౌరవనీయ ఏడిఎం రమేష్ గారిని మాట్లాడాల్సిందిగా నేను కోరుతున్నాను.
Honourable State Legal Service Authority, District Legal Service Authority వారు ఆదేశాల మేరకు ఈరోజు ఈ స్కూల్లో ఈ యొక్క లీగల్ అవేర్నెస్ క్యాంప్ అనేది జరుపుకోవడం పెట్టడం జరిగింది. ఈరోజు జనవరి 24 గర్ల్ చైల్డ్ డే ఎందుకు జరుపుకుంటున్నామంటే, 1966లో ఇందిరాగాంధీ గారు మొట్టమొదట ఆవిడ ఒక లేడీ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు. అంటే గర్ల్స్కి లేదా లేడీస్కి ఆవిడ ఒక ఇన్స్పిరేషన్, ఆవిడ ఒక ఇన్స్పిరేషన్. అలాగే ఈరోజు ఈ జనవరి 24 గర్ల్ చైల్డ్ డే జరుపుకోవడానికి ముఖ్య ఉద్దేశం, ఎవరైతే ఈ మన దేశం అనేక విధాలుగా ప్రపంచంలో చాలా పోటీ పరంగా చాలా తొందరగా డెవలప్ అవుతున్న దేశం. డెవలప్ అవుతున్న దేశం అయినప్పటికీ కూడా మన దేశంలో అనేక రకాల కులాలు, మతాలు, అనేక రకాల వర్గాలు ఉన్న ఎటువంటి భేదం లేకుండా ప్రపంచ దేశాల్లో మన దేశం చాలా ముందుకి సాగుతుంది. అయినప్పటికీ ఈ రోజుల్లో లింగ వివక్షత అనేది ఉంది. కొన్ని రాష్ట్రాల్లో, బీహార్ లాంటి కొన్ని రాష్ట్రాల్లో మదర్స్ రూమ్లోనే ఆడపిల్ల పుడుతుంది అని తెలియగానే ఆ ఆడపిల్లని సవ్యంగా ప్రాణంతో భూమి మీదకి రాకుండానే ఆ ఆడపిల్లల్ని డ్రగ్స్ యూజ్ చేస్తూ వాళ్ళని చంపేసే దారుణాలు మనం ఎన్నో చూస్తున్నాం. కానీ ఈ రోజుల్లో ఈ ఈ ఈ రోజుల్లో ఉమెన్ ఎవరైతే లేడీస్ ఉన్నారో వాళ్ళు అనేక రంగాల్లో ఫైనాన్షియల్గా కానీ, టెక్నికల్గా కానీ, లేకపోతే ఎడ్యుకేషనల్గా కానీ అనేక రంగాల్లో ముందుకు వెళ్తే మన దేశ భవిష్యత్తు అనేది ఇంకా ప్రపంచంలో ఇంకా ఉన్నతమైన స్థితికి వెళ్తుందని మేము ఈ విషయం ఈ సందర్భంగా ఉమెన్స్కి మేము తెలియజేస్తున్నాం. ఇంకోటి ఏంటంటే, ఒక వ్యక్తి, ఒక అబ్బాయి చదువుకుంటే ఆయనకి ఆ ఫ్యామిలీ వరకే ఆయనకి అది ఉపయోగపడుతుంది. అదే ఒక ఉమెన్ ఎవరైతే ఒక అమ్మాయి మంచిగా చదువుకొని ఉన్నతమైన స్థితికి వెళ్తే ఆ ఇంట్లో, ఆ ఇల్లు, ఆ ఫ్యామిలీ బాగుపడుతుంది. యాజ్ వెల్ యాజ్ ఆ ఊరు, ఆ మండలం, ఆ స్టేట్, ఫైనల్గా దేశానికి కూడా ఎంతో ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ మన దేశంలో ఉన్నటువంటి ఈ లింగ వివక్షత అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ పోవాలి. లింగ వివక్షత పోయి అబ్బాయిలు అమ్మాయిలు అనే తారతమ్యం లేకుండా ఇద్దరికి సమానమైనటువంటి అవకాశాలు కల్పించి, ఇద్దరికి కూడా ఇప్పుడు అమ్మాయి అనగానే చదువు చదివించకుండా అమ్మాయి కదా ఇంకెందుకు మ్యారేజ్ అయిపోతే వెళ్ళిపోతుంది, ఆడపిల్ల ఆడపిల్ల అంటే ఆడపిల్ల అనే ఉద్దేశం లేకుండా అమ్మాయిలకు కూడా మంచి ఎంకరేజ్ చేసి వాళ్ళకి ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళకి మంచి ఉన్నతమైన చదువులకి మనం ఎంతగానో మన పేరెంట్స్ గాను, తర్వాత మన మన వచ్చి ఈ స్కూల్లో చెప్పినటువంటి టీచర్స్ కూడా వాళ్ళని ఎంకరేజ్ చేసి మంచి భవిష్యత్తు కోసం దోహదపడేలాగా ఉండాలని మేము ఈ లీగల్ అవేర్నెస్ క్యాంప్ ద్వారా ఎంతో కొంత అవేర్నెస్ మేము చెప్పడం వల్ల కొంతమంది అయినా మారి వాళ్ళలో ఈ ఉన్నతమైన స్థితికి వెళ్ళి ఈ దేశానికి మంచి పేరు తీసుకురావాలని ఆశిస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే, ఈ మన దేశంలో ఉన్న ఇంకా చాలామంది ఇప్పుడు అనేక రంగాల్లో ఉమెన్, ఇప్పుడు మన ప్రెసిడెంట్ గారు ద్రౌపది ముర్ము గారు ఆయన ఎంత ఉన్నతమైన స్థితికి వెళ్ళారు. తర్వాత అనేక అనేక రంగాల్లో ఫైనాన్షియల్గా కానీ, లేదంటే టెక్నికల్గా, లేదంటే మంచి ఉన్నతమైన స్థితుల్లో లేడీస్ ఈరోజు డెవలప్ అవుతున్న రోజులు ఇవి. కాబట్టి ఈ లింగ వివక్షత అనేది లేకుండా ఇద్దరికీ సమానమైనటువంటి అవకాశాలు ఉండి వాళ్ళు కూడా డెవలప్ అయ్యి ఈ దేశానికి మంచి పేరు తేవాలని, ఈ దేశానికి ఈ రాష్ట్రానికి మంచి పేరు తేవాలని, తర్వాత ఈరోజు ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. తర్వాత ఆడపిల్లలకి ఇప్పుడు చైల్డ్ మ్యారేజెస్ అనేవి జరగకూడదు. చైల్డ్ మ్యారేజెస్ అనేవి అబాలిష్ చేయాలి. చిన్నపిల్లల తక్కువ ఏజ్లోనే వాళ్ళకి 18 ఇయర్స్ బిలో ఆడపిల్లల్ని మ్యారేజ్ చేయడం వల్ల వాళ్ళకు ఉన్నటువంటి ఆ ఎంతూజియాజం ఏదైతే ఉందో, మేము సక్సెస్ఫుల్గా ఒక మంచి పొజిషన్కి వెళ్ళాలనుకున్న ఆకాంక్ష అనేది పోతుంది. ఎవరైతే ఈ చైల్డ్ మ్యారేజెస్ పేరెంట్ ఎవరైతే ఎంకరేజ్ చేస్తున్నారో వాళ్ళు కానీ, లేదంటే పేరెంట్స్ వాళ్ళు చేసిన వాళ్ళు కూడా లైబుల్ అవుతారు. కాబట్టి ఆ చైల్డ్ మ్యారేజెస్ అనేవి అబాలిష్ చేయాలి. చైల్డ్ మ్యారేజ్ జరగకుండా మనం ఎంతో కొంత మనకున్న నాలెడ్జ్ని షేర్ చేసి మన ద్వారా, టీచర్స్ ద్వారా, లేదంటే మీకున్న నాలెడ్జ్ ద్వారా ఎంతో కొంత చైల్డ్ మ్యారేజ్ని కూడా అబాలిష్ చేయాలి. ఈ ఈ ఈ ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇంకా గవర్నమెంట్ కూడా లేడీస్కి 33% రిజర్వేషన్ కూడా కల్పించింది. కాబట్టి మనం అన్ని రంగాల్లో ఉండి మంచి సక్సెస్ సాధిస్తే ఇంకా మంచి మంచి అవకాశాలు వచ్చి దేశానికి మంచి ఉపయోగపడే విధంగా మనం ముందుకెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇప్పటి నుంచే ఒక ప్లాన్ అనేది అలవర్చుకుని మన ఇప్పటి నుంచి మనం ఏమవ్వాలి, ఒక డాక్టర్ అవ్వాలి, లేదంటే ఒక మంచి న్యాయమూర్తి అవ్వాలి, లేదంటే ఒక మంచి పొలిటీషియన్ అవ్వాలి, లేదంటే ఒక మంచి ఇంజనీర్ అవ్వాలి, ఒక ఐఏఎస్ అవ్వాలి అనే ప్రణాళికలను ఇప్పటి నుంచే సిద్ధం చేసుకుని వాటిపైన మనం ఎఫర్ట్ పెడితే లైఫ్లో మంచి సక్సెస్ని సాధించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పటి నుంచే మీరు ఏమవ్వాలనుకునే ఒక గోల్ సెట్ చేసుకుని ఆ గోల్ మీద మనం కంటిన్యూస్ ఎఫర్ట్ పెట్టి మనం సక్సెస్ సాధిస్తే మన దేశానికి ఎంతో మనం దోహదపడే వాళ్ళం అవుతాం. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇప్పుడు అబ్బాయి అమ్మాయి అనే తారతమ్యం లేదు, లేకుండా ఉన్నది కొన్ని దగ్గరలో లేకుండా ఉండి ఇద్దరిని సమానంగా అవకాశాలు కల్పించి వాళ్ళకి దేశానికి మంచి పేరు తెచ్చేదానికి దోహదపడాలని ఇవి ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా అమ్మాయిల చదువు విషయంలో పేరెంట్స్ చాలా ఎంకరేజ్ చేయాలి. వాళ్ళకి ఇంకా మ్యారేజ్ అయిపోతే వెళ్ళిపోతారు కదా అనే విధానంలో వాళ్ళకి మొదటి నుంచే కొన్ని ఇక్కడ కాదు కొన్ని రూరల్ ఏరియాస్లో ఇవి జరుగుతున్నాయి. ఇంకా ఏమైపోయింది, ఇంకా ఒక 18 ఇయర్స్ తర్వాత మ్యారేజ్ చేసి పంపించేస్తాం కదా అని కొంతమంది చదువులకి ఎంకరేజ్ చేయట్లేదు. వాళ్ళు చదివే విషయంలో కూడా మన పేరెంట్స్ ఎంతగానో వాళ్ళకి ఎంకరేజ్ చేస్తే ఇంకా మంచి ఉన్నతమైన స్థితికి వెళ్ళి మన దేశానికి మంచి పేరు తెచ్చే అవకాశం ఉంది. కాబట్టి చదువులో కూడా పేరెంట్స్ లేదా మన వైపు నుంచి మనం ఎంతో కొంత చేయగలుగుతామంటే మన టీచర్స్, మన దగ్గర ఉన్న స్టూడెంట్స్కి మనం ఎంకరేజ్ చేస్తే ఇంకా మన దేశానికి మంచి మంచి అభివృద్ధికి దోహదపడుతుంది. కాబట్టి ఫైనల్గా చెప్పబోయేది ఏంటంటే, ఒక నినాదంతోని బాలిక పుట్టుక అనేది భారం కాదు, బాలిక చదువు ఒక ఖర్చు కాదు, బాలిక ఎదుగుదలే దేశ భవిష్యత్తు అనే ఒక నినాదం చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ వారికి మరియు మా సబ్ జడ్జి గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ధన్యవాదాలు సార్. జాతీయ బాలికా దినోత్సవాన్ని ఉద్దేశించి మంచి విషయాలు పిల్లలకు తెలియజేసినందుకు మరొకసారి మీకు హృదయపూర్వక ధన్యవాదాలు.